వందనాలు. మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి అనే ఊర్లో మనం ఎంతో ప్రసిద్ధి చెందిన ట్రినిటి లూథరన్ చేస్తామని మా నిరీక్షణ ద్వారం ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయాలని కోరుకుంటూ అందరికీ వందనాలు. Praise the Lord.
Nirakshana Dwaram, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
అందరికీ వందనాలు. మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి అనే ఊర్లో మనం ఎంతో ప్రసిద్ధి చెందిన ట్రినిటి లూథరన్ దేవాలయం దగ్గర ఉన్నాం. చాలా అద్భుతమైన చర్చ్ ఇది. ఆ మనం చూసే చర్చిల్లో ఈ వెస్ట్ గోదావరిలో ఇది ఒక ప్రసిద్ధి చెందిన చర్చి. చాలా అద్భుతమైన చర్చి. కట్టడం చూస్తే చాలా చాలా ముచ్చటగా అనిపించే మందిరం. మరి మనం వెళ్ళి ఆ మందిరాన్ని దగ్గర నుంచి వీక్షిద్దాం, పదండి. మనం ఇక్కడ చూసుకుంటే ట్రినిటి లూథరన్ దేవాలయం, అక్కడ ప్రేయర్ జరిగే టైమింగ్స్ మనం అక్కడ వాళ్ళు డిస్ప్లేలో పెట్టారు చాలా చక్కగా. మరి ఇప్పుడు చూసుకుంటే మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం చర్చి ప్రాంగణంలోకి వచ్చాము. చూసుకుంటే ఎంతో అద్భుతంగా అద్భుతంగా నిర్మించిన మందిరం చూసారా, చాలా చక్కని నిర్మాణం చూడండి. చాలా ఎంత అంటే అంత అద్భుతంగా ఉంది. మనకి ఇటువైపు చూసుకుంటే పైకి వెళ్ళడానికి కూడా ఆ దారి ఉంది. చాలా ప్రసిద్ధ అయిన చర్చి. ఆ వేలాదిగా భక్తులు, ఆ వేలాదిగా విశ్వాసులు విశ్వాసులు వేలాదిగా వచ్చి ఆ దేవాది దేవుడి దీవెనలు అందుకుంటారు. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మనకి ఉండికి ఉండి రోడ్డు పక్కనే మనకి చక్కని వాతావరణంతో నెలకొన్న చర్చి. మనం మందిరం చూసుకుంటే చాలా చాలా అంటే అందంగా ఉంది. చాలా చాలా అంటే చాలా అందంగా ఉంది. మనం చూసుకుంటే ఆ చక్కని రూపం, ఆ మందిరం ఏసీతో కూడిన మందిరం. చక్కని ప్రభు హృదయం ఎంత చల్లనైందో మందిరం కూడా అంత చల్లగా ఏర్పరిచారు. ఆ దేవాది దేవుడి దీవెనలు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అందుకుంటారు. ఇక్కడ ప్రసిద్ధి చెందిన దైవజనులు కూడా ఇక్కడికి వచ్చి వాక్యం చెప్తారని ఇక్కడ కొంతమంది వ్యక్తుల ద్వారా మేము విన్నాం. ఆ ఇలా చూసుకుంటే మనం ఇక్కడ చూసుకుంటే ఆ సిట్టింగ్ కానీ చాలా చాలా పైన బాల్కనీ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఆ గతంలో కూడా మేము రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న ఒక క్రమంలో చర్చిని చూసి చాలా ముచ్చటగా ఉండేది. ఈ రోజు మేము ఈ చర్చిలోకి వచ్చిన దానికి ఆ దేవుడు మాకు చాలా అదృష్టాన్ని కలిగించాడు. ఆ అదృష్టాన్ని కలిగించాడని నేను నేను నా స్నేహితుడు దేవుడి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. చూసుకుంటే బలిపీఠం కూడా చక్కగా దేవుడిది క్రాస్గా అక్కడ చాలా అందంగా ఏర్పరిచారు. చూశారు కదా, మనకి ఉండి ఉండి గ్రామంలో రోడ్డు పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా అది వేలాది మందిగా విశ్వాసులు ఇక్కడికి వచ్చి దేవుడు దీవెనలు అందుకుంటారు. మనం చూసుకుంటే ఇంకా బయట చూసుకుంటే మనం డిజైన్ చాలా, మన ముఖద్వారం కానీ ఇవన్నీ చూసుకుంటే చాలా డిజైన్ చాలా అందంగా తీర్చిదిద్దారు. మనం చర్చికి చర్చికి ఆ, ఇరువైపులా మనం చూసుకుంటే చాలా ఆ, ప్రహరీ గోడతో పూర్తిగా ప్రహరీ గోడ ఏర్పరిచి చక్కని అందంతో ఆ కట్టడం చూస్తే చాలా ముచ్చటగా ఉంది చూడండి. చాలా అంటే చాలా ముచ్చటగా ఉంది. ఇలాంటి ఇలాంటి చర్చిలు మరిన్ని మీరు చూడాలి, ఇలాంటి అద్భుతమైన చర్చిలు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ, ఈ చర్చి ఉమ్, సంబంధించి ఆ, ఇక్కడ విశ్వాసులు ఉన్నారు. మనం వీలైతే వాళ్ళని ఏమన్నా అడిగి తెలుసుకుందాం. సరే, చూసుకుంటే ఇప్పుడు మనం ఆ, చర్చిని పూర్తి వైభవంతో చూసాం. ఇలాంటి అందమైన చర్చిలు మరిన్ని చూపిస్తాం, ఆ, చూపిస్తానికి ప్రయత్నం చేస్తామని మా నిరీక్షణ ద్వారం ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేయాలని కోరుకుంటూ అందరికీ వందనాలు. Praise the lord.
Audio Jungle.